ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఈడ నల్లమల తూర్పు ఎద్దులు ఉన్నాయి. వీటి రేట్ ఏందో, ఎక్కడి నుంచి వచ్చిండ్రో చూద్దాం. మరి ఏమున్నాయి రేటు వీటికి?
ఒకటి ముప్పై చెప్పినానా?
ఒకటి ముప్పై చెప్తున్నారు చెప్కం, వన్ లాక్ థర్టీ థౌజండ్. అడిగిరు ఎవరన్నా?
అడిగినానా?
ఎంత అడిగిరే?
ఒకటి పది వరకు అడిగిన.
ఒకటి పది వరకు అడిగిపోతున్నారట అడిగేటోళ్ళు. నువ్వెంతలు ఉన్నావు ఫైనల్?
ఒకటి ఇరవై ఆరుకు వస్తే ఇస్తా.
ఒకటి ఇరవై ఆరు అయితే ఫైనల్ ఇస్తారట. ఊరేది మనది?
మోదీపూర్,
మో మోదీపూర్ మండల్, కోయిల్కొండ మండల్, మహబూబ్ నగర్ జిల్లా.
కోయిల్కొండ.
పని గ్యారంటీ?
పని గ్యారెంటీ అయినా బండి.
బండి గడెం అన్ని ఫుల్ గ్యారంటీ అట. ఎవరికైనా అవసరం అయితే పేరేం పేరు?
శ్రీనివాస్.
శ్రీనివాస్. నెంబర్ చెప్పు సార్ నీది.
Nine one eight two eight five four one two four.
Nine one eight two eight five four one two four. Funds ఎవరికన్నా అన్నీ కడలేసినాయి, ఇవి కడపళ్ళు కూడా వేసినాయంటే నచ్చితే సేల్ కాకుంటే ఈ శ్రీనివాస్ని కాంటాక్ట్ చేయొచ్చు.
కడలే.
ఫండ్స్ వీటికి సంబంధించి ఇది బ్యాక్ సైడ్ ఇది. మరి సేల్ కాకుంటే ఈ మగ్దుంపూర్ శ్రీనివాస్ని కాంటాక్ట్ చేయండి.